అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. క్లిక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిమాలయ దేశం నేపాల్ను మరోసారి భూకంపం వణికించింది. మంగళవారం ఉదయం ఇక్కడ భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత సెవెన్ పాయింట్ వన్గా నమోదైంది. కొన్ని క్షణాల పాటు ప్రకంపనలు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ విపత్తు కారణంగా ఎలాంటి నష్టం వాటిల్లదని దానిపై ఇప్పటి వరకు స్పష్టత అయితే లేదు. ఇది చాలా స్ట్రాంగ్ earthquake అనే చెప్పుకోవాలి. ఇక సరిహద్దుకు తొంభై మూడు కిలోమీటర్ నేపాల్ టిబెట్ సరిహద్దుకు తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లబుచే ప్రాంతంలో మంగళవారం ఉదయం ఆరు ముప్పై ఐదు గంటలకు ఈ భూకంపం సంభవించింది. టిబెట్లోని షిజాంగ్లో పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు నేపాల్ అధికారులు వెల్లడించారు. దీని తీవ్రత నేపాల్ రాజధాని khatmandu సహా పలు జిల్లాల్లో ప్రకంపనలు అయ్యాయి. ఈ ప్రకంపనల ప్రారంభ ప్రభావం భారత్లోని ఉత్తరాది రాష్ట్రాలపై కూడా కనిపించింది. ఢిల్లీ, ఎన్సీఆర్, పశ్చిమ బెంగాల్, బీహార్ సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించినట్లు సమాచారం. అటు china, bhutan, బంగ్లాదేశ్లోని పలు ప్రాంతాల్లో పలు ప్రాంతాల్లోనూ ప్రకంపనలు సంభవించాయి. నేపాల్ తరచూ భారీ భూకంపాలు సంభవిస్తుంటాయి. అయితే రెండు వేల పదిహేను ఏప్రిల్లో ఇక్కడ ఏడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో సంభవించిన భూకంపం కారణంగా దాదాపు తొమ్మిది వేల మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే.